Vijayawada Hyderabad జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. దసరా పండుగకి ఊరెళ్లిన పట్నం వాసులు దసరా సెలవులు ముగించుకొని హైదరాబాద్ బాట పట్టారు. దీంతో విజయవాడ జాతీయ రహదారి వాహనాలతో రద్దీగా మారింది. చిట్యాల, పెద్ద కాపర్తి గ్రామాల వద్ద సర్వీస్ రోడ్లో రిపేర్లు ఉండడంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. గుండ్రంపల్లి నుంచి పతంగి టోల్ ప్లాజా వరకు సుమారు నాలుగు కిలోమీటర్ల మేర భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పతంగి టోల్ ప్లాజా వద్ద పదహారు టోల్ వసూలు బూతులు ఉండగా హైదరాబాద్ వైపు పన్నెండు టోల్ వసూలు బూతులను తెరిచి వాహనాలను టోల్ ప్లాజా సిబ్బంది పంపిస్తున్నారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో కూడా జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి.
దసరా పండుగకు సంబంధించినటువంటి సెలవులు ముగియడంతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి హైదరాబాద్ వైపుకు భారీగా వాహనాలన్నీ కూడా తరలి వెళ్తున్నాయి. దీంతో జాతీయ రహదారి మొత్తం కూడా కిక్కిరిసిపోయింది వాహనాలతో. ప్రస్తుతం అయితే విజయవాడ నుంచి హైదరాబాద్ కు వెళ్లే రూట్ లో ఉన్నటువంటి చేతపల్లి టోల్ ప్లాజాతో పాటు పంతంగి టోల్ ప్లాజా వద్ద నాలుగు కిలోమీటర్ల మేర భారీగా ట్రాఫిక్ అయితే కొనసాగుతూ వస్తుంది. ఇంకా రెండు చోట్ల ఫ్లైఓవర్ల నిర్మాణం, అదేవిధంగా కొన్ని చోట్ల రోడ్ల నిర్మాణం జరుగుతుండటంతో కూడా జాతీయ రహదారిపై వాహనాలు నెమ్మదిగా కదులుతుండడంతో టోల్ ప్లాజాల వద్ద ఒక్కొక్క వాహనం టోల్ ప్లాజా దాటేందుకు పది నిమిషాల సమయం అయితే పడుతుంది. మరోవైపు గుంటూరు నుంచి హైదరాబాద్కి వెళ్ళేటువంటి నార్కపల్లి అద్దంకి హైవే పై కూడా మాడుగులపల్లి టోల్ ప్లాజా వద్ద కిలోమీటర్ మేర ట్రాఫిక్ అయితే నిలిచిపోయింది. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మరొక టోల్ ప్లాజా బీబీ నగర్ వద్ద ఉంది. వరంగల్ వైపు నుంచి హైదరాబాద్ కు వచ్చేటువంటి టోల్ ప్లాజా వద్ద కూడా భారీగా ట్రాఫిక్ అయితే కొనసాగుతుండడంతో కూడా వాహనదారులంతా నెమ్మదిగా హైదరాబాద్ నగరానికి చేరుకుంటున్నారు. దీంతో ఒక్కొక్క వాహనానికి హైదరాబాద్ నుంచి హైదరాబాద్కి వెళ్ళేటువంటి రూట్ లో ఉన్నటువంటి అన్ని ప్రధాన రహదారులలో కూడా గంట నుంచి గంటన్నర సమయం ఆలస్యం అవుతోంది. నెమ్మదిగా వాహనాలు కదులుతుండడం, మరొక వైపుకు భారీగా అంటే ఒక రోజుకు దాదాపు నలభై వేల వాహనాలు మాత్రమే హైవేపై ప్రయాణిస్తాయి. కానీ పండగ సీజన్ ముగిసిన అనంతరం మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వెళ్ళేటువంటి వాహనాల సంఖ్య రోజుకు ఎనభై వేల వరకు, అంటే దాదాపు డబల్ రేట్లు వాహనాలు అయితే జాతీయ రహదారిపై ప్రయాణిస్తుండడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందంటూ పోలీసులు ఎక్కడికక్కడ చెక్ పోస్టులను ఏర్పాటు చేసి వాహనదారులు నెమ్మదిగా వెళ్లాలంటూ సూచనలు అయితే చేస్తున్నారు. మరొక వైపు ఇటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పల్లెల నుంచి మొత్తం కూడా హైదరాబాద్ నగరానికి బయలుదేరి వెళ్తుండడంతో రెండు రోజుల నుంచి కూడా అంటే దాదాపు నలభై ఎనిమిది గంటల సమయం దాటినా కూడా ట్రాఫిక్ అయితే తగ్గలేదు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా అలాగే కొనసాగే అవకాశం ఉందంటూ పోలీసులు అయితే చెక్ పోస్టుల ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూ జాతీయ రహదారిపై కొన్ని ఆంక్షలు విధిస్తూ కూడా ఇటు ట్రాఫిక్ అయితే క్రమబద్ధీకరించే పనులు అయితే ఉన్నారని చెప్పొచ్చు.
Right Venkatareddy, thank you.